శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు కావిజ్ఞాన ప్రవచనకర్త ప్రాచీన ప్రశ్నశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు వారితో మాట్లాడారు గురుగారు నమస్కారం అండి జై వీర జై గోవింద గురుగారు ఈ ఆగస్టు మాసంలో మకర రాశి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి వాళ్ళకి ఏ విషయాల్లో ఎక్కువగా అనుకూలతలు కనిపిస్తున్నాయి ప్రత్యేకించి శ్రావణ మాసం కాబట్టి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలో తెలియజేయండి శివాయ బ్రహ్మణే నమ వీరబ్రహ్మేంద్ర స్వామి జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజ్ వచ్చినటువంటి ఫలితం చంద్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం కొన్ని సందర్భాల్లో సాఫీగా సాగిపోతున్నటువంటి జీవన గమనంలో శత్రువర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క చర్యల వల్ల ఒక్కసారిగా మీరు ఆశ్చర్యాన్ని అందుతారు మనకు కూడా శత్రువులు ఉన్నారేంటి మనం చేసే పనుల్లో కూడా ఇతర వ్యక్తులు మనల్ని చూస్తున్నారు ప్రతి సందర్భంలో అందరూ గమనిస్తున్నారు సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరగటం ఉన్నతమైనటువంటి పదవి లభించడం కీర్తి ప్రతిష్టలు రావటం కొంతమందికి ఇబ్బందిగా అనిపిస్తుంది ఈ కారణం వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు మాత్రం కనపడుతుంది ఈ సందర్భంగా మీరు చేస్తున్నటువంటి వృత్తి అవచ్చు ఉద్యోగం అవ్వచ్చు వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో కృత్రిమంగా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది ముక్కు మీరు మాట్లాడేటువంటి మాటలు సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో విరోధం ఏర్పడేటువంటి అవకాశం ఉంది కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఆర్థిక ప్రయోజనాల కోసం మీరు చేసే ప్రయత్నాలు యుగదాయకమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి కానీ తీసుకొచ్చినటువంటి ధనం మాత్రం సద్వినియోగం కాకుండా అన్యాయంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది ఇది కూడా మీకు బాధను కలిగించేటువంటి అంశం కుటుంబపరమైనటువంటి వ్యక్తులతో రాజీ మార్గాన పరిష్కారం కావాల్సినటువంటి అంశాల్లో బయట వ్యక్తుల యొక్క జోక్యం అధికం అవటం వల్ల స్థిర చరాస్తులకు సంబంధించినవి వారసత్వ సంబంధమైనటువంటి అంశాలు ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది మీరు అనుకున్నటువంటి పనులు పూర్తవ్వకపోవటం మీ కుటుంబానికి సంబంధించిన పెద్దలు కూడా మీకు సహకరించకపోవటం కొన్ని సందర్భాల్లో విచక్షణను కోల్పోయి ఏం చేయాలో అర్థం కానటువంటి స్థితిగతికి మీరు వెళ్ళిపోతారు ఈ సందర్భంలో జీవిత భాగస్వామి యొక్క మద్దతే మిమ్మల్ని చాలా సమస్యల నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది విడదీయరా చిక్కుముడులు ఏర్పడుతున్నటువంటి సందర్భం అవ్వచ్చు లేదా ఏదో సందర్భంలో మీరు పొరపాటు చేస్తున్నటువంటి అంశం అవ్వచ్చు కుటుంబానికి సంబంధించినటువంటి పెద్ద వ్యక్తులతో విరోధం వచ్చినప్పుడు మీ జీవిత భాగస్వామి రాచీ మార్గంలో మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తూ ఉంటారు ప్రత్యేకించి ఆరోగ్యం పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన నోటికి సంబంధించినవి జీర్ణ వ్యవస్థకు సంబంధించినవి తల భాగానికి సంబంధించినటువంటి విషయంలో ఏవైనా ఆరోగ్య సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది ప్రమాదాలు జరగటం వాహన ప్రమాదాలు జరగటం లేదా కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో క్రింద పడిపోవటం ఈ విధంగా తల లేదా శరీరానికి సంబంధించినటువంటి ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది కాబట్టి భావోద్వేగాలని నియంత్రించుకుంటూ మీరున్నటువంటి పరిసరాల్ని గమనించుకుంటూ మీరు ముందుకు వెళ్ళటం చెప్పదగినటువంటి సూచన ఆర్థికపరమైనటువంటి అంశాలు ధనాన్ని గొప్పగా మీరు తీసుకురాగలుగుతారు ఆర్థిక సంస్థల నుండి లేదా ఇతరత్రా పరిస్థితుల నుండి అప్పుగా వచ్చినటువంటి ధనం మాత్రం అన్యాయంగా ఖర్చు అయిపోవటం మీరు సహించలేరు భాగస్వామ్య సంబంధమైన ఉన్న ఉన్నవాళ్ళకి మీ భాగస్వాములు క్లిష్టమైనటువంటి సందర్భంలో మీరు ఉన్నప్పుడు తోడ్పాటును అందిస్తారు సహకారాన్ని అందజేయగలుగుతారు ఏదో రకంగా మీరు చేసే ప్రతి పనిలో కూడా వాళ్ళు మీకు సహకారాన్ని అందిస్తూనే ఉంటారు కాబట్టి భాగస్వామ్య వ్యాపారం అత్యంత అనుకూలవంతంగా ఉంది దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్య వాయిదా వేయటం వైద్య పరీక్షలకు వెళ్ళకపోవటం తర్వాత చూద్దాం అనుకోవటం ఇది ఒక్కసారిగా ఇబ్బందిగా మారే అవకాశం ఉంది శరీరంలో ఉన్నటువంటి చిన్న సమస్య అయినప్పటికీ కూడా వైద్యుడి యొక్క పర్యవేక్షణలో దాన్ని ఉంచటం లేదా వైద్య చికిత్స తీసుకోవటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాలు అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది ఎప్పుడో తెలియక మాట్లాడినటువంటి మాటలు చేసినటువంటి పొరపాట్లు లేదా కొంతమంది వ్యక్తులకి మీరు ఇచ్చినటువంటి వాగ్దానం వల్ల ఒక ముఖ్యమైనటువంటి సమస్యలో లేదా చట్టపరమైన న్యాయపరమైనటువంటి అంశంలో మీరు ఇబ్బందిని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది కాబట్టి భావోద్వేగపూరితమైన చర్యల్ని నియంత్రించి ఎటువంటి సమస్య వచ్చినప్పటికీ కూడా ధైర్యంతో సహనంతో దాన్ని ఎదుర్కొనేటువంటి ప్రయత్నమే చేస్తుండండి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది ఏది అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి అనుకూలవంతమైనటువంటి కాలం ప్రజా ఆమోదయోగ్యమైనటువంటి పదవి కూడా లభిస్తుంది విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఏకాగ్రత కోల్పోవడం వల్ల మంచి ఫలితాలు రావటం ఆలస్యం అవ్వవచ్చు నిరుద్యోగులకి ఉద్యోగ కాలం వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కానీ కొన్ని చిన్న చిన్న ఆటంకాల్ని తొలగించుకోగలిగితే ముందుకు వెళ్ళగలిగితే తప్పకుండా సానుకూలవంతమైన ఫలితాన్ని మీరు పొందేటువంటి అవకాశం కనపడుతుంది గురుగారు మరి మకర రాశి వాళ్ళు ప్రత్యేకంగా ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు పాటించాలి అలాగే ఏ దైవాన్ని ఎక్కువగా ప్రశస్తవంతమైన శ్రావణ మాసంలో మనము మంగళవారం పూట కానీ శనివారం పూట కానీ హనుమ ఆంజనేయ స్వామి వారిని విశేషంగా ఆరాధన చేయాలి సుందరకాండ పారాయణ చేసిన సుందరకాండని విన్న హనుమంతుల వారికి నూట ఎనిమిది అడ్డుపళ్ళని కదలి ఫలాలని అందచేసి కదలి అర్చన చేయించుకోగలిగితే అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాలు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చి విరోధాలు తగ్గిపోయి అందరితో సఖ్యతగా ఉండగలుగుతారు మిశ్రమైనటువంటి ఫలితాలు కూడా యోగదాయకమైనటువంటి స్థితిగతులకు కారణమవుతాయి మహాకాలవైర వృక్షను మెళ్ళో ధరింప చేసుకోవటం వల్ల ఈర్ష్యాద్వేషాలు ద్వేషాలు తొలగిపోతాయి ప్రత్యేకించి నరగోష నరదిష్ట నరపీడలు తొలగిపోయి అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పుల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనపడుతుంది జై వీర బ్రహ్మ జై గోవింద